కాషాయ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్లాన్ను అమలు చేస్తున్నటువంటి రేవంత్ మైనార్టీ వర్గంపై కక్ష కట్టినట్టు ఇండ్ల కూల్చివేత. మూసీ బైరెట్లో పెద్ద ఎత్తున ముస్లింల ఇండ్లు, ఆ వర్గంపై కక్ష కట్టినట్టుగా సర్కార్ వ్యవహారం. సీఎం వ్యవహారంపై ఢిల్లీ పెద్దలకు రిపోర్ట్. బుల్డోజర్ సంస్కృతికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రాహుల్ ప్రచారం. హైదరాబాద్లో బుల్డోజర్ సంస్కృతికి ఆజ్యం పోసిన Congress CM Revanth Reddy. Right wing పాలిటిక్స్ను పార్టీలోకి ప్రవేశం. రేవంత్ రెడ్డి తీరుతో పార్టీ వర్గాల్లో ఆందోళన వ్యక్తమైతా ఉందట. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న చేష్టలు మొత్తం కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ సంస్కృతి ఏదైతే ఉందో ఇగో వాళ్ళ సంస్కృతినే పాటిస్తున్నట్టు కూడా కనబడతా ఉందని చెప్పి తీవ్ర వ్యతిరేకత వస్తా ఉన్నది. ఈ బుల్డోజర్ల ప్రయోగం ఎవరిదైతే ఉందో బీజేపీదే. పలు రాష్ట్రాలలో కూడా బుల్డోజర్ల సంస్కృతిని తీసుకొచ్చి ఏ వర్గం అయితే మనకు నచ్చదో, మరి ఇక బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో బుల్డోజర్ని ప్రయోగించేసేసి భయపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇగో ఇదే పరిస్థితులు ఇప్పుడు ఇగో ఇక్కడ కూడా తీసుకొచ్చేసేసి ప్రధానంగా మైనారిటీల మీద, ఒకే వర్గం మీద రాజేసేటటువంటి ప్రయత్నం బుల్డోజర్ సంస్కృతిని ముఖ్యమంత్రి తీసుకొస్తా ఉన్నాడని చెప్పి కూడా మరి కనబడతా ఉన్నది. బుల్డోజర్ సంస్కృతికి హైదరాబాద్ పాత బస్తీలో ఆద్యం పోస్తా ఉన్నారు. బుల్డోజర్ రాజకీయం రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆ ఇనుప చక్రాల కింద పేదల గుళ్ళు నలిగిపోతుంటే అధికార హోదాల మధ్య పెద్దల రాజభవనాలు వెలిగిపోతున్నాయట. ఈ బుల్డోజర్ సంస్కృతికి ఉత్తరాదిన ఎక్కువగా ఉంది. బీజేపీ నేతృత్వంలోని ఉత్తరప్రదేశ్లో పురుడు పోసుకుంది. ఒక వర్గాన్ని టార్గెట్ చేసినట్టుగా ఉంటే బుల్డోజర్ కల్చర్ తాజాగా హైదరాబాద్ నగరానికి పాకింది. బీజేపీ ఆర్ఎస్ఎస్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నట్టుగా కనిపించే సీఎం రేవంత్ రెడ్డి Telangana లో కూడా బుల్డోజర్ సంస్కృతిని పెంచి పోషిస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇండ్ల కూల్చివేతల నేపథ్యంలో ఇదే చర్చ జరుగుతోంది. ఒక వర్గానికి చెందిన వారి ఇండ్లు మాత్రమే ఎక్కువగా కూల్చివేస్తుండటంతో బీజేపీ ఆర్ఎస్ఎస్ ఫార్ములాను సీఎం రేవంత్ రెడ్డి పర్ఫెక్ట్ గా అమలు చేస్తున్నారని చెప్పి పలువురు అంటా ఉన్నారు. ఇప్పటికే బుల్డోజర్ సంస్కృతిని ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వ్యతిరేకించుకుంటూ వస్తా ఉన్నది. దేశవ్యాప్తంగా కూడా వ్యతిరేకించుకుంటూ వస్తా ఉంటే సీదా కాంగ్రెస్ పార్టీయే మరి ఈడ అవలంబిస్తా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద కూడా సీరియస్ అయినట్టు కనపడతా ఉన్నారు. అధిష్టానం ఇప్పటికే సీరియస్ అయిందట. నిన్న మొన్న పోయిరు కదా ఢిల్లీకి పోతే, ఇగో బీజేపీ బుల్డోజర్ సంస్కృతిని మనం వ్యతిరేకంగా పోతా ఉంటే సీదా పార్టీ మన పార్టీ కూడా అట్లనే చేస్తున్నది. దేశవ్యాప్తంగా కూడా ఇగో వ్యతిరేకత వస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కూడా ప్రధానంగా మరి దేశంలో అభివృద్ధి చెందుతున్నటువంటి హైదరాబాద్ పట్టణంలో పెంచి పోషిస్తా ఉన్నదని చెప్పి బుల్డోజర్ సంస్కృతి ఇది మనది కాదు, అది బీజేపీ వాళ్ళది, ఆర్ఎస్ఎస్ వాళ్ళ సంస్కృతి. మరి నువ్వు ఎట్లా ఫాలో అవుతా ఉన్నావు, ఎట్లా ఫాలో అవుతా ఉన్నావు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మీద దేశ ప్రజలంతా, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా సీరియస్ అవుతున్నట్టు మరి కనబడతా ఉంది.